Mahabubabad జిల్లా కేంద్రంలోని పేరాల కట్టయ్య ఫంక్షన్ హాల్లో ఏర్పాటు చేసిన శ్రీ చైతన్య ఒకేషనల్ జూనియర్ కళాశాలలో ఫస్ట్ ఇయర్ విద్యార్థులకు, సెకండరీ విద్యార్థులకు ఫ్రెషర్స్ డే ఘనంగా నిర్వహించారు. కళాశాల ప్రిన్సిపాల్ పుల్లారావు అధ్యక్షత వహించి జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ఇంటర్మీడియట్ జిల్లా విద్యాశాఖ అధికారి సిహెచ్ మదర్ ముఖ్య అతిథిగా హాజరై డిఐఈఓని కళాశాల యాజమాన్యాన్ని శాలువలతో సన్మానం చేశారు. విద్యార్థులను ఉద్దేశించి వారు మాట్లాడుతూ అందరూ కలిసికట్టుగా ఉండాలని, విద్యార్థులు విద్యలో ముందు ఉండాలని అన్నారు. ఈ కార్యక్రమంలో కళాశాల చైర్మన్ మోజెస్, ప్రిన్సిపల్ పుల్లారావు, విద్యార్థులు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
దంపతులకు, పుణ్య దంపతులకు ప్రిన్సిపల్ సార్ ప్రత్యేకంగా శాలువా సన్మానం చేసి సత్కరించడం, గొప్పగా సత్కరించడం జరిగింది.
పట్టుకొని జాయిన్ అయినట్టు జాయిన్ అవుతారు. ఇక్కడున్న పరిస్థితులకు తగ్గట్టు అలా వదిలేసి డైవర్ట్ అయిపో ఎక్కడ.
ఈ కార్యక్రమాన్ని చక్కగా ఏర్పాటు చేసిన సెకండ్ ఇయర్ విద్యార్థులకి, అధ్యాపక బృందానికి నా యొక్క కృతజ్ఞతలు. చాలా చక్కగా ఏర్పాటు చేశారు. ముఖ్యంగా ఫ్రెషర్స్ డే పార్టీ సెకండ్ ఇయర్ విద్యార్థులు ఫస్ట్ ఇయర్ విద్యార్థులకు ఇచ్చే ఒక ఆహ్వానం. అంటే ఇక్కడ అందరిలో కలిసిపోవాలనే ఉద్దేశంతో సెకండ్ ఇయర్ విద్యార్థులలో ఫస్ట్ ఇయర్ విద్యార్థులు అందరూ కలిసిమెలిసి ఉండాలనే ఉద్దేశంతో ఈ ఫ్రెషర్స్ డే పార్టీ నిర్వహిస్తారు. ముఖ్యంగా మొదటి సంవత్సరం విద్యార్థులు రకరకాల వాతావరణం నుంచి వస్తారు, రకరకాల ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ నుంచి వస్తారు. కళాశాలకు వచ్చేసరికి కొత్త వాతావరణం ఉంటుంది, కొత్త ఫ్రెండ్స్, కొత్త అధ్యాపకులు, కొత్త కళాశాల, వీళ్ళందరికీ కూడా కొత్త అనే భావన అనేది కలుగుతుంది. ఈ భావన, కొత్త అనే భావన కలగకుండా అందరూ కలిసిపోవాలనే ఉద్దేశంతోనే ఈ పార్టీ అనేది అరేంజ్ చేస్తారు. ఇప్పుడే సార్ చెప్పినట్టు వొకేషనల్ కాలేజ్, చైతన్య వొకేషనల్ కాలేజ్లో చక్కగా గ్రూపులు ఉన్నవి.